నంద్యాలలో రోడ్డెక్కని సంచార పశు వైద్య సేవ వాహనాలు గ్రామాల్లో పశువులకు అందని వైద్యం ఎదురు చూస్తున్న రైతులు. నంద్యాల గ్రామంలో పశువులకు వైద్య సేవలు అందించేందుకు ఉద్దేశించిన సంచార పశు ఆరోగ్య సేవా వాహనాలు జిల్లాలోని పలు చోట్ల నిరుపయోగంగా ఉన్నాయి. పశు సంవర్ధక శాఖ ద్వారా మొదటి విడతలో ఒక నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఏడు, రెండో విడత ఆరు వాహనాలను మంజూరు చేశారు. మూడేళ్ల పాటు వాటిని నిర్వహించేలా టెండర్ ద్వారా ఓ ప్రైవేటు సంస్థకు బాధ్యత అప్పగించారు. మొదటి విడత మంజూరైన వాహనాల నిర్వహణ ఒప్పందం పూర్తవడంతో సుమారు మూడు నెలలుగా నిలిచిపోయి నిరుపయోగంగా మారాయి. ప్రభుత్వం కొత్తగా మరో సంస్థకు వాహనాల నిర్వహణను అప్పగించింది. ఈ వారంలో వాహనాలు అందుబాటులోకి వస్తాయి అని పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకుడు అధికారులు తెలిపారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.